హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ఈ ఐడియా అయితే అందరికీ చాలా బాగా హెల్ప్ అవుద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. ఇలాంటివి ఇటువంటివి పాత బట్టలు అనేది అందరి ఇళ్లలో కూడా ఉంటాయి కదండి. అలా ఈ బట్టలు అయితే కొంచెం బాగుంటే ఎవరికైనా ఇవ్వటానికి బాగుంటుంది, కొంచెం బాగుంటే ఎవరికైనా ఇవ్వటానికి వేసుకోవటానికి బాగుంటాయి. కొంచెం బాగా చినిగిపోయినవి అయితే ఎవరికి ఇవ్వటానికి కూడా ఈజీ అవ్వు కదండి. అటువంటి బట్టలు అనమాట ఇవి. వాటిని నేను pillows అనేది ఇంట్లో తయారు చేస్తున్నానండి. బయట నుంచి pillows అంటే అటువంటి ఇటువంటి కాదండి, మనం బయట నుంచి తెచ్చుకుంటే ఎంత బాగుంటాయో అటు పిల్లోస్ని అయితే తయారు చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఈ పిల్లోస్ని ఈ ఎలాస్టిక్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఈ ఎలాస్టిక్స్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం తల కింద పెట్టుకునేటప్పుడు మెత్తంగా అనేది ఉంటుంది కదా. ఈ ఎలాస్టిక్స్ అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలండి. ఎలాస్టిక్స్ కట్ చేసుకుంటే మనకి pillows తల కింద పెట్టుకుంటే మెత్తంగా ఉంటాయి, లేకపోతే ఇవన్నీ గుచ్చుకుంటూ ఉంటాయి కదా. ఈ ఎలాస్టిక్స్ అన్నీ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. మనం బట్టలు తీసుకునేయండి సిల్కీ రబ్బర్ క్లాత్ ఇలాంటివి చూసి తీసుకోవాలండి. ఎందుకంటే వాష్ చేసుకునేటప్పుడు మనకి వాటర్ అనేది పోయేలాగా వాషింగ్ మిషన్లో వేసుకున్నప్పుడు మనం చాలా బాగా నీళ్ళు అనేది వదిలిపోతాయండి. అటువంటివి చూసి తీసుకోవాలి. ఇలా మనకి షర్ట్స్కి కాలర్స్ కానివ్వండి, మనకి కొంచెం బ్లేడ్, మనకి టాప్స్కి హ్యాండ్స్ ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, టాప్స్కి కాలర్స్ ఇవన్నీ ఇలా తీసేసుకోవాలి. చూపించిన విధంగా రెండు వైపులు కూడా ఈ హ్యాండ్స్ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం తల కింద పెట్టుకుంటాం pillows కాదండి, చూ మెత్తంగా ఉంటుంది. రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగానే ఏమైనా బటన్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవి ఉన్నా కూడా ఇలా తీసేసుకోవాలి మొత్తం చూపించిన విధంగా మొత్తం ఈ విధంగా. ఎందుకంటే మనకి గుచ్చుకుంటూ ఉంటాయి కదా, తల కింద మెత్తగా స్పాంజీ లాగా ఉంటుంది. నేను ఇవన్నీ ఇదే విధంగా కట్ చేసుకున్నానండి. కాలర్స్ కానివ్వండి, హ్యాండ్స్ కానీ, ఎలాస్టిక్స్ కానీ అన్నీ తీసేసుకున్నానండి. చూడండి, బ్లేడ్స్ ఇలా మొత్తం ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఈ మధ్యకాలం అయితే pillows కూడా బాగా రేటుగా ఉన్నాయండి. ఆ ప్లేస్ కొంచెం డబ్బులు పెట్టేయగలిగే వాళ్ళకైతే ఓకే పర్వాలేదు, మా కొంచెం మధ్యతరగతి వాళ్ళకి చూసుకొని పెట్టుకుని ఖర్చు పెట్టుకునే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అండి. మా లాంటి వాళ్ళకి ఇలా చేసుకుందాం అనుకుని అచ్చం మనం బయట నుంచి తెచ్చి మా మనం ఇప్పుడు ఇటువంటి ఒక టీషర్ట్ తీసుకోవాలండి. పెద్దది, ఎల్ సైజ్ పెద్దది, చిన్నపిల్లలు కాదు. మనం అచ్చం బయట నుంచి తెచ్చే pillows లాగా, షాప్లో నుంచి తెచ్చే pillows లాగా ఉంటాయండి. ఇవన్నీ ఫిఫ్టీన్ వచ్చేలాగా చూసారా, ఏ విధంగా కొలత తీసుకోవాలి.
ఎల్ సైజ్ తీసుకున్నాను ఫిఫ్టీను. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా తీసుకోవాలండి. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎదురుగా డాట్, చిన్న చిన్న డాట్స్ అనేది ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. చూసారు, ఈ విధంగా మొత్తం ఇలా పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా వాడంది కొంచెం టీ షర్ట్ ఉంటుంది కదండి, కొంచెం బాగుంది తీసుకోండి, కొంచెం కలర్ వేసుకోండి. మనకి pillows చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలండి దీన్ని. ఈ విధంగా రివర్స్ చేసుకొని సూది దారం పెట్టి కుట్టుకోండి. ఇదిగోండి, ఈ అంచు మొత్తం ఇలా కుట్టేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కొంచెం పట్టి మడిచేసి ఈ విధంగా మొత్తం కుట్టేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా నేను దగ్గర దగ్గరగా ఇలా కుట్టేసేసాను ఒకవైపు. ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నానండి మళ్ళీ. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా మొత్తం క్లాత్ పెట్టుకోవాలి. ఒక విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోవాలండి, మనకు సిల్కీ కొంచెం రబ్బర్ క్లాత్ చూసి మాత్రమే వాష్ చేసుకోవడానికి మనకు వచ్చేలాగా మనకు వాషింగ్ మిషన్లో నీళ్లు పోయేటట్టుగా ఈ వాష్ చేస్తే మనం క్లాత్ తీసుకొని వాటర్ అస్సలు ఉండకుండా నిలబడిపోయేలాగా పోయేలాగా చూసుకోవాలి. అందుకని సిల్కీ అలాంటివి చూసుకోండి, తేలికైన కొంచెం క్లాత్, అది మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, రెండో వైపు కూడా ఇలాగే కుట్టేసానండి. చూసారు కదా, మనకి pillow అనేది రెడీ అయిపోయిందండి. ఈ ఐడియా అయితే చాలా బాగా హెల్ప్ అవుద్దండి ప్రతి ఒక్కరికి కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత pillows అనేది ఎలా వచ్చిందన్న కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఈ మధ్యకాలం అయితే అసలు వీడియోస్ అయితే చూడట్లేదు, చూసినా కూడా లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఇస్తానే ఉండాలి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ అయితే మీ ముందుకు వస్తానే ఉంటానండి. అందరికీ ఈజీ అయ్యే. చూసారు కదా pillows ఎంత బాగుందో, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మనం బయట నుంచి తెచ్చిన pillows లాగా అసలు ఎంత బాగుందో కదా. మనం వాష్ చేసుకోవచ్చు, మన వాషింగ్ మిషన్లో వాష్ చేసుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. తప్పకుండా ట్రై చేయండి. మనం తల కింద పెట్టుకున్నా కూడా చాలా బాగా మెత్తగా ఉంటుందండి మనకి. ఎందుకంటే మనం అన్నీ సిల్కీ కాబట్టి వేసుకుంది రబ్బర్ క్లాత్, మన కాలర్స్ కానీ మెష్ కానీ అన్నీ తీసేసి వేసాం కాబట్టి మెత్తగా ఉంటుందండి. Thank you.